విశ్వ హిందూ పరిషత్ నందు మంత బుగ్గ రమేష్ నగర సంఘ్ చాలక్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ విజయదశమి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ RSS స్థాపించబడి 100 సంవత్సరాలు తరుణంలో హిందూ బంధువులకు అందరికీ శుభాకాంక్షలు. సంఘం 1925 సంవత్సరంలో దసరా పండుగ రోజున స్థాపించబడింది. RSS స్థాపించిన డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ సంఘంలో తయారైన స్వయం సేవకులు జాతీయ భావాలతో కూడిన దేశభక్తి, దేశం కోసం ధర్మం కోసం పనిచేసే వ్యక్తులను తయారు చేస్తూ సమరస సదాతో కూడిన సంఘటిత భారతదేశ నిర్మాణంలో నిమగ్నమైనటువంటి వ్యక్తులను తయారు చేస్తుందన్నారు.
పంత్ హెడ్గేవార్ సంఘంలో తయారైన స్వయం సేవకులు జాతీయ భావాలతో కూడిన దేశభక్తి, దేశం కోసము ధర్మం కోసం పనిచేసే వ్యక్తులను తయారు చేస్తూ సమరసతతో కూడిన సంఘటిత భారతదేశ నిర్మాణంలో నిమగ్నమైనటువంటి వ్యక్తులను తయారు చేస్తుంది. మన కర్నూలు జిల్లా ఆదోని నగరంలో 20 బస్తీలలో వివిధ కార్యక్రమాల బస్తీల్లో జరగబోవు దసరా ఉత్సవాలు 5వ తేదీ నుంచి 12వ తేదీ వరకు ఉత్సవాల్లో ప్రతి హిందూ కుటుంబ సమేతంగా పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు RSS స్థాపించి 100 సంవత్సరంలో ఈ దసరాకు అక్టోబర్ 25కు 100 సంవత్సరాలు అడుగుపెట్టింది. వచ్చే సంవత్సరం విజయదశమి 26 వరకు వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ హిందూ బంధువులందరూ ఈ వివిధ కార్యక్రమాలు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా అందరూ కోరుచున్నాం. ఏడు కార్యక్రమం సంఘ శతాబ్ది ఉత్సవాల కార్యక్రమాలు విజయదశమి ఉత్సవం అక్టోబర్ 2వ తేదీ నుంచి 12వ తేదీ వరకు, విస్తృత గృహ సంపర్కం అక్టోబర్ 13 నుంచి 19 వరకు, మండల హిందూ సమ్మేళనాలు డిసెంబర్ మాసంలో, కళాశాల విద్యార్థుల శిబిరం ఫిబ్రవరి 1 తేదీ నుంచి, సద్భావన సమావేశాలు మార్చి మాసము, ప్రతిష్ట వ్యక్తుల సమావేశం ఏప్రిల్ మాసము, శాఖ సప్తాహిక్ డిసెంబర్ 25 నుంచి అక్టోబర్ 26 6వ తేదీ వరకు కార్యక్రమం, వివిధ కార్యక్రమాలు, 7 కార్యక్రమాలు ఈ సంవత్సరం జరుగుతుంది. హిందూ బాంధవులందరూ ఈ సమావేశాల్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.